అందరికీ నమస్కారం. నేను మీ mimicry Anjan Kumar. మరి ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. అలాగే గోదావరిఖని అనగానే నాకు ఇద్దరు ప్రముఖ వ్యక్తులు గుర్తొస్తారు. అందులో ముఖ్యంగా మరి సింగరేణిలో రిటైర్డ్ ఎంప్లాయీగా ఉండి తను ఒక మంచి క్రీడాకారుడు. అందరు క్రీడాకారులు, కొంతమంది కళాకారులు కారు, కానీ ఒక గొప్ప నటుడు కూడా. షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ లేదంటే మంచి ఎడిటింగ్ సర్వీసెస్ అందిస్తున్నటువంటి గౌరవనీయులు Chandrapal అన్నగారు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరితో ఒకసారి కొంతసేపట్ల ముచ్చటిద్దాం ఈరోజు. నమస్కారం సార్. నమస్కారం మీ ఇద్దరికి. Chandrapal గారికి మరి సార్ మీరు రిటైర్ అయ్యారు, కానీ మీ ఇద్దరు నాకు రిటైర్మెంట్ అనే పదానికి అది కత్తిరించబుద్ధి అవుతుంది. ఎందుకంటే అంత యంగ్ అండ్ డైనమిక్ గా ఉన్నారు ఇద్దరు. సిక్స్టీ ప్లస్ అయినా కూడా ఎంతో వాల్యుబుల్ గా ఉన్నారు, చూస్తున్నాం కదా. Chandrapal గారు, మీ రిటైర్మెంట్ లైఫ్ లేదా మీరు సింగరేణి కార్మికుడు అంటే, సింగరేణి అంటే చాలా గొప్ప సంస్థ మన భారతదేశంలో, ఆ లాభాలు ఇస్తున్న సంస్థ. మరి ఆ సంస్థకి మీ సర్వీసెస్ అందించారు కదా, ఎన్ని సంవత్సరాలు చేశారు సార్ సింగరేణి?
ముప్పై ఏడు సంవత్సరాలు సింగరేణిలో ముప్పై ఏడు సంవత్సరాలు సింగరేణిలో ఏపీ ఆపరేటర్గా చేసి ఇరవై నాలుగు మేలో రిటైర్డ్ అయ్యాను.
ముప్పై ఏడు. ఓ
ఇప్పుడు అరవై మూడులో అడుగుపెట్టాను. ఇక రిటైర్మెంట్ లైఫ్ ఏముంది, అన్నయ్య చెప్పినట్టు retired but not tired. ఇక మన కళాకారులకు మనకు రిటైర్మెంట్ లేదు, మనం లాస్ట్ బ్రీత్ వరకు కళలో చేయవచ్చు.
super super. బ్రీత్ వరకు. Super super sir.
ఇక మనకు అదనంగా న్యూస్ ఛానల్ నడుస్తుంది, మరి షార్ట్ ఫిలిం చేస్తుంటాము, కళారంగానికి ఏదో విధంగా సేవలు అందిస్తూ ఉంటాము.
Wow.
కాబట్టి హ్యాపీగా ఉంది రిటైర్మెంట్ లైఫ్ మంచిగా.
మీరు చాలా మంది కళాకారులు క్రీడాకారులు కాదంటారు కదా, మీరు గోల్ కీపర్ అట్లా హాకీలో చేసిందట కదా.
అవును
ఎప్పుడు ఏ సంవత్సరంలో సార్ అట్లా సింగరేణి నుంచి గేమ్స్ ఆడారా అట్లా ఎట్లా?
అవునవును, సింగరేణిలో గేమ్స్ ఆడాను. నేను ఎయిటీ సెవెన్లో సింగరేణిలో అపాయింట్మెంట్ అయినప్పుడు అప్పుడు అంతకుముందు బాల్ బ్యాడ్మింటన్ క్రికెట్ ఆడేటుండే రెగ్యులర్గా. ఆ తర్వాత సింగరేణిలోకి వచ్చిన తర్వాత దానికి ఒక సిస్టమ్ ఉంటుంది అన్నట్టు, డిపార్ట్మెంటల్ వైజ్ కంపెనీ వైజ్ అవన్నీ ఆడిన తర్వాత భారతదేశ వ్యాప్తంగా పదకొండు కోల్ కంపెనీలు ఉన్నాయి, ఆల్ ఇండియా కోల్ ఫీల్డ్స్ అని అయితే అంటే. అట్లా నేను మొదటిసారి తొంభై మూడులో ఒక కళాకారుడిగా, హాస్య కళాకారుడిగా నేను ఎన్నిక కావడం జరిగింది నైంటీ త్రీలో company స్థాయిలో.
తొంభై మూడులో. Wow,
ఆ తర్వాత కోల్ ఇండియా స్థాయి పోటీలకు తొంభై ఐదులో ఎన్నిక కావడం జరిగింది.
okay. Oh
ఈ క్రమంలో తొంభై మూడు నుంచి ఆ సిస్టమ్ క్రీడా సిస్టమ్ వల్ల, సింగరేణిలో ఉన్న క్రీడా సిస్టమ్ వల్ల కొన్ని కోచింగ్ క్యాంప్స్ అటెండ్ చేయడం జరిగింది.
super.
దానివల్ల మా సీనియర్స్ వైవరావు కానీ మా ముఖేష్ గారు కానీ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోటి హాకీలో మెలకువలు నేర్చుకొని మొట్టమొదటిసారి నైంటీ ఎయిట్లో కోల్ ఇండియాకి సెలెక్ట్ కావడం జరిగింది.
Wow, great sir, great great.
Ninety eight నుంచి రెండు వేల పదహారు వరకు ఆ కోల్ ఇండియా పోటీలో పాల్గొన్నా. ఆ తర్వాత చిన్న ప్రమాదం జరగడం వల్ల మానేశాను.
Okay okay
two thousand five six ఇయర్స్లో కూడా ఒకసారి ఆల్ ఇండియా కోల్ ఫీల్డ్స్లో పోయిన తర్వాత ఆల్ ఇండియా పబ్లిక్ సెక్టర్ కూడా ఆడాను ఒక్కసారి జీవితంలో. అది జీవితంలో బెస్ట్ అచీవ్మెంట్. హాస్య కళాకారుడిగా కూడా కోల్ ఇండియా స్థాయిలో రెండు బహుమతులు అందుకున్న ఏకైక కళాకారుని Singareni నుండి నేనే.
great sir, very కంగ్రాచులేషన్స్. ఎందుకంటే క్రీడా స్ఫూర్తి, మామూలుగా క్రీడా స్ఫూర్తి అంటే విజయం అపజయాన్ని సమానంగా తీసుకోవడం, మనకు లైఫ్లో చిన్న చిన్న ప్రమాదాలు అవన్నీ పరిపాటి. కానీ నాకు ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. మీరు తండ్రి కొడుకు మధ్య ఉండే అనుబంధం మీద కూడా చాలా చక్కటి షార్ట్ ఫిల్మ్ తీశారు. దాని పేరు కానీ, అంటే మీరు ఎందుకు అలాంటి దాని మీద ఇన్స్పైర్ అయ్యారు, ఎందుకు తీశారు సార్ జనరల్గా
అంటే ఇది మీరు చూసింది, ఇంతకుముందు చూసింది ఆకాశం అంతా, ఆకాశం తండ్రి ప్రేమ ఆకాశం అంతా అనేది చెప్పాలని చెప్పి తీయడం జరిగింది.
ఆకాశం అంతా short film?
ఇవన్నీ ప్రస్తుతం ఉన్న సమాజంలో మనకు ఎన్నో రుగ్మతలు ఉన్నాయి. ఇప్పుడు అనాథ శరణాలయాలు పెరుగుతున్నాయి, ఎందరో తల్లిదండ్రులు అనాథ నిరాదరణకు గురై ఆత్మహత్యలు చేసుకుంటుండ్రు, కలెక్టర్ల దగ్గర పోయి మెమోరాండమ్స్ ఇస్తుండ్రు. అంటే ఇట్లాంటి జరిగి అంటే అన్నీ సిచ్యువేషన్ చూసిన తర్వాత ఒక ఫేస్బుక్లో దేంట్లో ఒకసారి ఒక చిన్న కథ రావడం జరిగింది. దాన్ని మెల్లగా అల్లుకుంటూ పోతున్నాం. అదే సందర్భంలో అన్న వాళ్ళ చుట్టము కానీ చనిపోతే అన్న అతని కోసము ఒక లాస్ట్ అంటే బ్యానర్ మీద కొన్ని వర్డ్స్ రాసిండు. అందులో ఆ వర్డ్స్లో ఎక్కువ దాంట్లో వాడినాం.
Okay okay okay.
ఇప్పుడు ఏది మన మీరు నల్లగా ఉన్నా కూడా మాకు మొదలు పౌడర్లు అద్దిన దినాలు గుర్తున్నాయి, సైకిల్ గంటే అదైందని, అవన్నీ మా సింగరేణిలో ఒకప్పుడు ఉన్న తండ్రుల వ్యవహారం.
పాప
మేము చూసిన భావన కూడా లేదు.
లేదు.
అట్లాంటి భావన కల్పించాలి అని ఎక్కడో ఒక దగ్గర ఒక తండ్రి హృదయంతో తీసిన ఇది ఇది
తప్పకుండా. అంత మనం మన ముగ్గురం తండ్రులమే కాబట్టి, అంటే మామూలుగా అమ్మ కడుపు చల్లగా అంటారు కానీ తండ్రి ఆకాశం అంతా అనే షార్ట్ ఫిల్మ్ నాకు అర్థమైంది. అలాగే మీరు నిరీక్షణ న్యూస్ ఛానల్ కూడా పెట్టి సర్వీస్ అందిస్తున్నారు సార్, చాలా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఏ పనైనా సరే ఒక స్టెప్ తోటే ప్రారంభమవుతుంది అంటారు. చాలా గోదావరి కని అంటే నాకైతే మన మ్యాజిక్ రాజా గారు వచ్చినప్పుడు సుమారు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా న్యూస్ ఛానల్ సిటీ కేబుల్లో వాళ్ళు వార్తలు చూసేది, వినేది. మళ్ళీ తనని కూడా ప్రమోట్ చేస్తూ చాలా మంది ఇలాంటి మిత్రులు. అలాగే మన Chandrapal గారు కూడా నటుడు కదా, మీరు అంతా కలిపి ఇట్లాంటి యాక్ట్ చేస్తున్నప్పుడు ఏమన్నా ప్రిపేర్ అవుతుంటారా, ఎట్లా చేస్తుంటారు Chandrapal గారు మీరు సార్ కానీ అందరు కలిసి?
ఓకే, మ్యాజిక్ రాజా అన్నగారు చెప్పినట్టు ఎంతో మంది మంచి మిత్రులు ఉన్నారు నాకు, అన్ని సహకరించిన అన్నారు. కానీ అసలు మ్యాజిక్ రాజా గారు ఒక మంచి మిత్రుడు.
<laughs>
మ్యాజిక్ రాజా గారు ఒక మంచి మిత్రుడు కాబట్టి ఈయన మ్యాజిక్ నీ నీ కొన్ని సందర్భాలలో నేను అన్న వద్దు అంటే ఎప్పుడు చూసినా పాజిటివ్ థింకింగ్ తోటి, అక్కడ నెగిటివ్ అని తెలిసినను కానీ పాజిటివ్ థింకింగ్ తోటి ఉండి మంచి మిత్రుడిగా వ్యవహరిస్తూ ఉంటాడు.
పాజిటివ్‌గా. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నా మేము మేము తీసే షార్ట్ ఫిల్మ్ నా అనే కాదు, మేము తీసే షార్ట్ ఫిలిమ్స్లో ప్రతి ఒక్క స్టోరీ ఏది రాసినా మేము ఫ్లోరా రాస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న తెలంగాణ భాష వస్తుంది, అన్నీ వస్తాయి. అంత రాసిన తర్వాత అన్నగారికి ఇస్తే దాన్ని మొత్తం ఆ భాషను, పదాలను అన్నిటినీ మొత్తం స్క్రూటినీ చేసి కరెక్ట్ పెడతాడు.
అవును.
ఇక ప్రాక్టీస్ ఇచ్చానికి వస్తే కంపల్సరీ. ఇప్పుడు రాసేది మేమే, పూస అని చేసేది మేమే కాబట్టి ప్రతి దాని మీద మాకు కొంత అవగాహన ఉంటుంది.
అవును. అవును.
ఖచ్చితంగా ఒక్కొక్కసారి ఆ మధ్య మేము ఇద్దరం కలిసి దుర్యోధనుడు అండ్ శకుని అవి కూడా చేశాము.
అవును. అవును.
దాంట్లో నేను అన్న ప్రాక్టీస్కి రా, అన్న ప్రాక్టీస్కి రా అంటే వచ్చుడు డైలాగ్ చూసుకున్నాడు కానీ ఉండడం లేదు, నిల్చొని చదువు అంటే ఓన్లీ కూర్చొని ప్రాక్టీస్ చేయడమే. ఆ తర్వాత డైరెక్ట్ స్టేజ్ మీద చేసినాం, అద్భుతంగా వచ్చింది.
అవును.
ప్రాక్టీస్ అయితే కంపల్సరీ చేస్తూ ఉంటాము.
అవును.
ఇప్పుడు ఏ ఏది చేసుకున్నా మీ రాస్తుంటాం కాబట్టి ఫస్ట్ నుంచి అవగాహన ఉంటుంది, దాని ఎక్స్ప్రెషన్స్ ఎట్లుండాలి, మనం ఏం చేస్తున్నాం అనేది ముందే అవగాహన ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసే చేస్తాం.
ఆ!
దాంతో అందు దాంతోటే ఖచ్చితంగా అంటే మేము చేసే ఏదైనా సమాజానికి ఒక పైసా మందం ఉపయోగపడే షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే చేసినాం.
Very good sir. చాలా సంతోషం. ఎందుకంటే సందేశాత్మక మెసేజ్ ఓరియెంటెడ్‌గా అంటే ఈ మెసేజ్‌లు నిలబడిపోతే మనుషులను మార్పు తీసుకొస్తాయి.
సందేశాత్మకమే.
మరి మీరు ఇంత మంచి ఇల్లు కట్టుకొని ఇక్కడ సెపరేట్‌గా రూమ్ కూడా ఆహ్, మీ ఆహ్, ఆనందానికి తగ్గట్టు, మీ ఆలోచనకు తగ్గట్టు ఈ హాల్‌ని తయారు చేశారు. ఆహ్, తర్వాత మంచి షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నారు. ఇంకా బాగా తీయాలి మీరు. ఇప్పుడు మంచి టైము. అంటే ఇప్పుడు సినిమాల్లో బ్రహ్మానందం అట్లాంటి వాళ్ళు కూడా దాదాపు ఫిఫ్టీ ప్లస్‌లో అట్లా బయటకొచ్చినారు. వాళ్ళు సినిమా లెక్చరర్‌గా వర్క్ సర్వీస్ అందిస్తూ. సో, మీరు కూడా ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాము. తర్వాత మీరు ఇప్పుడేమైనా సినిమాల్లో అట్లాంటి అవకాశాలు వస్తే చేస్తారండి?
లేదండి, ఇప్పుడు అంటే సినిమాలల్లో అవకాశాలు అంటే మనము ఇప్పుడు ఒక పెక్కి అంటే నా నా ఉద్దేశం
మీకు ఏ క్యారెక్టర్ అంటే బాగా ఇష్టం? ఏదైనా క్యారెక్టర్ డైలాగ్ చెప్పగలుగుతారా ఒకటి? ఏది వన్ మొన్న మొన్న దుర్యోధన ఇట్లాంటివి చేశారు కదండీ క్యారెక్టర్ ఒక చిన్నది ఆహ్, మన ప్రేక్షకుల కోసం.
ఏది ఏ అంటే మన అందులో శకుని చేసి చెప్పాము
హ్మ్. చేయండి. చెప్పండి. చెప్పండి.
దాన్ని. మహా అందువలన మనకు వరకు ప్రయోజనమేమి? వచ్చిన వచ్చ మాసిపోవునా, అవమానం వారం సమసిపోవునా, <laughs> మీ ఆలోచన సరికాదు. అట్లా
అబ్బా! బావుంది. భాష బావుందండి మీ దగ్గర. మీ టీచర్లు గొప్పవాళ్ళు. మీరు ఎక్కడ చదువుకున్నారు చదువుకోవడం అంతా?
మొత్తం గవర్నమెంట్ స్కూలే, గోదావరి కానీ గవర్నమెంట్ స్కూల్లోనే మొత్తం చదివాము.
గవర్నమెంట్ స్కూల్స్. ఎక్కడ గవర్నమెంట్ స్కూల్ అది వాడ?
అంగన్వాడి అందులో అన్న అందులో లాస్ట్ రిటైర్మెంట్ అందులోనే చేసింది.
అంగన్వాడి. రిటైర్మెంట్ సార్ అక్కడే కదా! ఓ చాలా సంతోషం సార్.
<laughs> అదే మా బడి,
అవునా? అంగ అంగడి బడి.
అంగడి బడి గవర్నమెంట్ స్కూలే
ఓకే, అంగడి బడి, government Godavarikhani.
Godavari అని.
Okay, super super.
అంటే ఫస్ట్ నుండి కొంచెం మనకు పేపర్ ఎక్కువ పేపర్ పఠనము, పౌరాణిక సినిమాలు చూడడం, వాటి మీదనే కొంచెం అంటే మనం నేర్చుకున్న అంటే మన మన బాడీకి తెలియదు కానీ Shobhan Babu
Paper చదవడము. హ్మ్. మీకు సినిమా యాక్టర్ ఎవరు ఇష్టం అండి? యాక్టర్ వచ్చి Shobhan Babu. ఓ
Shobhan Babu favourite.
Super super. Shobhan Babu చాలా గొప్ప నటుడు, అందగాడు. ఆ? ఆయన రియల్ ఎస్టేట్ లో కూడా మంచి అందరికి స్ఫూర్తి మద్రాస్ అక్కడ ఇక్కడ. Chandrapal గారు, మీ కుటుంబ నేపథ్యం సార్, అంటే మీరు ఎంతమంది, మీ మీ పిల్లలు అని.
మాది కూడా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వీణవంక మండలం రెడ్డిపల్లి గ్రామం సార్.
ఓ
అక్కడ నుండి అంత ఇక్కడికి వచ్చిన Singareni employee, mother and father ఇద్దరు సింగరేణి ఎంప్లాయీసే, ఇద్దరు సింగరేణి ఎంప్లాయీసే.
ఇద్దరు. ఓ ఆ.
మేము ఇద్దరు అన్నదమ్ములం.
ఉమ్,
నేను చిన్న, అన్నయ్య పెద్ద.
ఉమ్.
మా అన్నయ్య సింగరేణిలో జనరల్ మేనేజర్గా రిటైర్డ్ అయ్యి ఈ మధ్యనే కాలం చేశారు.
వావ్. ఉమ్,
మా మిస్సెస్ పేరు నీనా మార్గరెట్, హైదరాబాద్ వాసి.
ఉమ్.
అండ్ నాకు ఇద్దరు పిల్లలు, కొడుకు బిడ్డ.
ఓకే.
కొడుకు జాన్ ఈవెన్, ఎబిటా షెర్లిన్ కోడలు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, వెల్స్ ఫార్గోలో చేస్తారు బాబు.
ఉమ్.
మొన్నటి వరకు యూకే యూకేలో ఉండి వచ్చిండు. అండ్ పాప శాంతి నిరీక్షణ అండ్ శ్రీచంద్, ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఓ
పాప స్టాఫ్ నర్సు, అల్లుడు డిఎంఎన్హెచ్ ఆఫీసు మేడ్చల్లో చేస్తాడు. ఇప్పుడు దామోదర్ రాజనరసింహ గారికి పిఏగా వ్యవహరిస్తుండు.
ఓ గ్రేట్ సార్, గ్రేట్.
నాకు ఇద్దరు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు,
అమ్మ నలుగురు మీకు, ఆ నలుగురు కాదు ఈ నలుగురు ఉన్నారు మీకు. వెరీ గుడ్, చాలా సంతోషం.
నలుగురు. ఇక పాప ఇక్కడనే గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తుంది, పిల్లలు మనవాళ్ళు ఇద్దరు ఇక్కడనే ఉంటారు.
ఉమ్. పాప పేరే పెట్టారు మీరు యూట్యూబ్కి నిరీక్షణ అని కదా, చాలా గొప్ప విషయం.
నిరీక్ష శాంతి నిరీక్షణ.
మీ మనవడు మనవరాలతో ఎలా అనిపిస్తుంది సార్? దాదాపు ఈ ఈ టైంలో వాళ్ళతో ఆడుకునేది మీ టీవీ, సెల్ ఫోన్లో ఇవన్నీ ఆడుతున్నారు ఎడిటింగ్ చేస్తూ, వాళ్ళు లేని టైంలో, వాళ్ళు స్కూల్లోకి పోయినప్పుడు.
అంటే వాళ్ళ టైం వాళ్ళ వాళ్ళ టైం వాళ్ళదే.
ఆ?
ఇప్పుడు వాళ్ళు మన మాట ఎక్కడ వింటారు సార్? మనది ఇప్పుడు మనం అటు ఉన్నా కూడా వాళ్ళు ఫోన్లలో ఆడుకుంటారు.
అవునా? అవును, ఫోన్ ప్రపంచం అంతా రీల్స్ యుగం ఇది కదా.
విన్నారు ఇప్పుడు ఫోనే ఫోనే ఈ కాలంలో మనది ఎవరు మనము ఆపే పరిస్థితి లేదు.
ఆ,
ఇక నడుస్తూనే ఉంటే మనం వాళ్ళకి వాళ్ళకు మంచి ప్రేమ కావాలని మనం అందిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా మనమైతే మనకైతే కొన్ని మోరల్స్ తోటి ఉండి వాళ్ళకి ప్రేమిస్తూనే ఉంటాం కదా, వాళ్ళు ఎట్లున్నాను కానీ.
అవును, చాలా సంతోషం సార్. మరి ఈరోజు ఆ, మేము స్పాట్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఆ, మీ సమయాన్ని, విలువైన సమయాన్ని ఇచ్చినందుకు ఇద్దరికి ప్రత్యేకంగా మరి మ్యాజిక్ రాజా గారికి, Chandrapal గారికి, మా నల్లసీను Srinu audios సందర్భంగా మీ యూట్యూబ్ ఛానల్ మరి ఈరోజు మిమ్మల్ని కలవడం, దానికి మీ వాల్యుబుల్ టైంతో పాటు మీ లైఫ్ జర్నీని చిన్నగా మేము అడిగింది చాలా తక్కువ ప్రశ్నలు, మిమ్మల్ని ఎంత అడిగినా మీ దగ్గర చాలా ఇది నల్ల బంగారం ఏరియా కదా గోదావరి అంటే, ఎన్నో విలువైన విషయాలు తెలుస్తాయి. కానీ మీకు సమయం లేనందున ఆ, మీకు మరొకసారి హృదయపూర్వకంగా మీ టైం ఇచ్చినందుకు ఆ, శుభాకాంక్షలు సార్ ఇద్దరికి. Thank you so much. మరొక interview లో కలుద్దాం.